నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. నేను మీ భారతిని. ఈరోజు రెసిపీ వచ్చేసి పాకం పట్టే పని లేకుండా సింపుల్గా టేస్టీగా నువ్వులు పల్లీలతో లడ్డు చేసుకుందాము. చాలా చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ లడ్డు ఇలా చేసుకొని రోజుకొకటి తిన్నట్టయితే నరాల బలహీనత ఉన్నా కూడా పోతుంది. అలాగే ఎముకలు కూడా దృఢంగా తయారవుతాయి. ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గ్యాస్ మీద కడాయి పెట్టి ఒక కప్పు నువ్వులు వేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూ నువ్వులు చిటపటమనే వరకు వేయించుకోవాలి. నువ్వులు దోరగా వేగాక ప్లేట్లోకి తీసుకోవాలి. కడాయిలో అదే కప్పుతోనే ఒక కప్పు పల్లీలు తీసుకొని సిమ్లో పెట్టుకొని నిదానంగా దోరగా వేయించుకోవాలి. పల్లీలు నువ్వులు మాడకుండా చూసుకోవాలండి. పల్లీలు నువ్వులు మాడినట్లయితే లడ్డు టేస్ట్ మారుతుంది. అదే కడాయిలోనే ఎండు కొబ్బరి తురుము ఒక కప్పు తీసుకొని కొద్దిగా వేయించి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నువ్వులు కొబ్బరి మిక్సీ జార్లోకి వేసి కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాచి 4 వేసి తురుముకున్న బెల్లం ఒక కప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వేయించిన పల్లీలు పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసి కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని వేయించిన నువ్వులు 4 స్పూన్లు వేసి 2 స్పూన్లు నెయ్యి వేసి మొత్తం బౌల్లోకి వేసి చేత్తో మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం చేతిలోకి తీసుకొని ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా చేత్తో ఒత్తుతూ ఉంటే లడ్డూలు అవుతాయండి. బాదం పప్పు పెట్టుకొని రౌండ్గా చక్కగా చుట్టుకోవాలి. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. నోటికి ఎంతో కమ్మగా అనిపించే, తింటుంటే తినాలనిపించే కమ్మని పల్లీలు నువ్వుల లడ్డు రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా రెడీ చేసామో. ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటాయండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. పల్లీలు నువ్వుల లడ్డు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.